మహారాజుకి జై. కేతపల్లి రజారామచంద్ర మహారాజుకి. శుక్లాంబరధరం, శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ప్రసన్నవదనం ధ్యాయేతు అగజానన పద్మార్కం అనేకదంతం గజాననమహర్నిశం అనేకదంతం ఉపాస్మహే, ఏకదంతం ఉపాస్మహే. తిరకర చంద్రనేత్రకర వనార్చితం వనసరూపం దివ్యమణికిరీటం దేవా వజ్రమిళేంద్రం సుదిన కులనాశ భోగీవరం తల్పమనంద సమర్పం తేజ. ఓం పరమేశ్వర పరమపావన గుణభరణ పుండరీక వరద పురుషోత్తమ భక్తవత్సల పాహి మోక్షణ సుందరాకార మండోదర అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యాంతరహిత ఆపది బాంధవ కౌరవ శరంజన గర్వ భంజన సచ్చిదానంద గోవింద ధీర శరణ్య నమస్తే నమస్తే నమో నమః నమో నమః. జయ అమ్మ భారతమ్మ, అమ్మో భారతమ్మ, అమ్మమ్మ భారతి, అమ్మ భారతి, అమ్మో భారతమ్మ.
అమ్మ భారతమ్మ, అమ్మమ్మ భారతి, అమ్మ భారతి, అమ్మో భారతమ్మ.
అమ్మ భారతమ్మ, అమ్మో భారతమ్మ, అమ్మమ్మ భారతి, అమ్మ భారతి, అమ్మో భారతమ్మ.
అమ్మ భారతమ్మ, అమ్మో భారతమ్మ, అమ్మమ్మ భారతి, అమ్మ భారతి, అమ్మో భారతమ్మ.
అమ్మ భారతమ్మ, అమ్మ భారతమ్మ, నల్లగొండ జిల్లా పేరున్న జిల్లా అమ్మో భారతమ్మ.
అమ్మ భారతమ్మ, అమ్మ భారతమ్మ,
అమ్మో భారతమ్మ, అమ్మో భారతమ్మ, ఈ భూమిలో లోపల ఎన్ని కాండాలే అమ్మో భారతమ్మ.
అమ్మో భారతమ్మ, అమ్మో భారతమ్మ, అమ్మమ్మ భారతి, అమ్మ భారతి, అమ్మో భారతమ్మ.
అమ్మ భారతమ్మ, అమ్మో భారతమ్మ, ఈ భూమి లోపల ఎన్ని కాండాలే అమ్మో భారతమ్మ.
అమ్మో భారతమ్మ, అమ్మో భారతమ్మ, అమ్మమ్మ భారతి, అమ్మ భారతి, అమ్మో భారతమ్మ.
మాయమ్మ భారతమ్మ, అమ్మో భారతమ్మ, ఈ భూమి లోపల ఏడు కాండాలే అమ్మో భారతమ్మ.
అమ్మో భారతమ్మ, అమ్మో భారతమ్మ,
మాయమ్మ భారతమ్మ, అమ్మో భారతమ్మ, ఈ భూమి లోపల ఏడు కాండాలే అమ్మో భారతమ్మ.
అమ్మో భారతమ్మ, అమ్మో భారతమ్మ,
ఈ భూమి లోపల ఏడు ఖండాలే అమ్మో భారతమ్మ. అమ్మ భారతమ్మ, అమ్మో భారతమ్మ, ఏడు కాండాలొక్క ఆసియా ఖండము అమ్మో భారతమ్మ.
అమ్మో భారతమ్మ, అమ్మో భారతమ్మ, ఏడు ఖండాలొక్క ఆసియా ఖండము అమ్మో భారతమ్మ.
అమ్మ భారతమ్మ, అమ్మో భారతమ్మ, ఆసియా ఖండముల దేశాలకెల్లా అమ్మో భారతమ్మ.
అమ్మో భారతమ్మ, అమ్మో భారతమ్మ, ఆసియా ఖండము దేశాలకెల్లా అమ్మో భారతమ్మ.
అమ్మ భారతమ్మ, అమ్మో భారతమ్మ, ఆసియా ఖండముల దేశాలకెల్లా అమ్మో భారతమ్మ.
అమ్మో భారతమ్మ, అమ్మో భారతమ్మ, అమ్మ భారతి, అమ్మ భారతి, అమ్మో భారతమ్మ.
అమ్మ భారతమ్మ, అమ్మో భారతమ్మ, అమరవైరి దొడ్డ కొమరేను గన్న అమ్మో భారతమ్మ.
అమ్మో భారతమ్మ, అమ్మో భారతమ్మ, అమ్మమ్మ భారతి, అమ్మ భారతి, అమ్మో భారతమ్మ.
అమ్మ భారతమ్మ, అమ్మ భారతమ్మ, అమరవైరి దొడ్డ కొమరేను గన్న అమ్మో భారతమ్మ.
అమ్మో భారతమ్మ, అమ్మో భారతమ్మ, అమ్మమ్మ భారతి, అమ్మ భారతి, అమ్మో భారతమ్మ.
అయ్య తరిగిడ జంధరిద ధిగిడద. చూడు మిత్రమా, మనం ఇప్పుడు చెప్పబోయే కథ మన యొక్క సాముల వారి దేవస్థానం ఎందు ఇప్పుడు మరి మనం ఈ విధంగా చెప్పబోయేటువంటి కథ.
చెప్పమ్మా.
ఇది
ఏ, అది అటుంది.
అది అట్టుంది.
అది అటుంది. అది అటుంది.
అక్కడ లైట్ ఫోకస్ ఖరాబ్ అవుతుంది ఇక్కడ.
వద్దు. అవును అవును.
అది అటుంది, గమనిస్తావేంది?
అరే తమ్ముడు, ఇప్పుడు మనం చెప్పబోయే కథ
కానీ
చెప్పమ్మా.
మరి ఏ కథ చెప్దామంటే కథలు ఎన్ని ఉన్నాయి, కానీ ఏవైనా కూడా ఇప్పుడు అయిపోయే కథలు కావు.
ఎన్నో ఉన్నాయి.
ఏది పెట్టినా 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు పడుతుంది తమ్ముడు. సరే, ఒక 2 గంటల సేపు సాయివారి ముందర మనము ఒక సాయివారి పేరు మీద ఒక చరిత్రను మనం ప్రారంభించుదాం తమ్ముడు, అంతేనంటవా?
అవును.
కానీ ఎందుకంటే మన జనం కూడా సలా రాలేదు, మన వరకే వచ్చినాం కాబట్టిగా ఒక కథను విందాం.
అవు అవును అవును అవును
మరి ఆట ఆటకు మంచి అర్థం ఉందయ్యా, దీని అర్థం ఎరిగిన వాడే హరిగురుడయ్యా. కానీ జనం లేరు, ఇక మనమే ఉన్నాం కాబట్టిగా ఒక్క చరిత్ర మనం మొదలు పెడదాం తమ్ముడు.
ఆ,
రాణీదేవి చరిత్ర మొదలు పెడదాం.
ఆ, ఆ,
అల్లిరాణి అల్లిరాణి చరిత్ర మొదలు పెడదాం తమ్ముడు, అంతేనంటావా?
అవు. ఆ.
జయ విరాట్ పోతులు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై.
రామ రామ రఘు రామ రామ పాయి రామ పట్టాభిరామ.
రామ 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 రామ
రామ రామ రఘు రామ రామ పాయి రామ పట్టాభిరామ.
రామ రామ
వినుడి వినుడి ఓ భక్తులారా, వివరముగా మరి వినరయ్యో.
చెప్పు.
వినుడి వినుడి ఓ భక్తులారా, వివరముగా వినరయ్యో.
రామ
రామ రామ రఘు రామ రామ పాయి రామ పట్టాభిరామ.
రామ రామ పాయి రామ పట్టాభి రామ.
తరగిడ సంధరిత ఉండవా తమ్ముడు?
ఆ.
మరి ఇక్కడ మనం కథను మొదలు పెట్టాము. కానీ మరి తమ్ముడు, ఆనాటి కాలములా మరి ఏమి జరిగింది, ఏ విధంగా ఉంది, ఆ చరిత్ర మనం మొదలు కానించి ప్రారంభం చేద్దాం తమ్ముడు. అయ్యా బాండీవా రాజ్యము ఏలే, బాండీవా మహారాజు నేలో.
రామ రామ
బాండీవా రాజ్యము ఏలే, బాండీవా మహారాజు నేలో.
రామ పాయి రామ పట్టాభి రామ.
ఇంకొకటి ఎన్ని నేను ఎన్ని తిరిగి వచ్చినా మీది ఒక్కటే అండి, ఎందుకంటే మీరు కొత్త వాళ్ళు కాబట్టి.
ఆ. మంచిగానే పర్వా.
అవును అవును అదే అవును అదే.
నేను ఎందుకంటే ఎంత నేను వంకలు
నువ్వెన్ని మాటలు మాట్లాడినా.
ఏగా ఏగా అదే.
కాదు, ఏం కాదు. ఆహా రామ రామ రఘు రామ రామ పాహి రామ పట్టాభిరామ.
రామ రామ పాయి రామ పట్టాభి రామ.
పాండివా నగరంబుయేలే బాండివారాజయ్య నేడు. ఆయన బాండివ రాజ్యము పరిపాలించిన బాండివ మహారాజు తమ్ముడు. ఆ బాండివ మహారాజు ఏం చేసిండు అన్నాడు. అతని భార్య మరి ఉన్నదయ్యా చక్కని తల్లి సుశీల దేవి. అతని భార్య మరి ఉన్నదయ్యా చక్కని తల్లి సుశీల దేవి. అయ్యా బాండివ రాజ్యం పరిపాలించిన బాండివ మహారాజు తమ్ముడు, అతని భార్య అయినా నాయన ఇక సుశీల ఉంది తమ్ముడు. ఓ రామ రామ. అతని భార్య సుశీలదేవి తమ్ముడు. ఆ బాండివరాజు నాయన మరి బాండివ రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నారు. మరి ఎక్కడందుకు ఎండి మేడలు, గాలి గోపురములు, సంపద సౌఖ్యములు బ్రహ్మాండంగా ఉంది. కానీ అయ్యా సంతు లేదు, మరి సంతు లేదు, ఏమి చేతు నేనేమి చేతు. సకనోడు బాండివరాజు సంతు లేదా నేనేమి చేతు. ఆ దైవమా నేనేమి లేదు, ఇక సంతానం లేదా అనుకోని నాయన బాండివ మహారాజు కనుక ఆ సుశీలదేవి తమ్ముడు అయ్యా తీర్థయాత్రలు తిరగసాగిందా ఆనాటి కాలముల నేడు. ఆహా తీర్థయాత్రలు తిరగసాగిందా ఆనాటి కాలముల నేడు. చూసా తమ్ముడు, ఆ తీర్థయాత్రలు తిరిగారు తమ్ముడు. ఆ తీర్థయాత్రలు తిరిగి తిరిగి మరి ఈ విధంగా ఎన్నెన్నో యాత్రలు సేవించారు ఆ సంతానము కొరకు. సేవించిన తరువాత ఆ బ్రహ్మదేవుని వరము చేత మరి ఏం జరిగింది తమ్ముడు? అయ్యా అల్లి వృక్షంబు నేడయ్యా ఆనాటి కాలాన నేడు. అల్లి వృక్షంబు మరి నేడు గనుక ఆనాటి కాలాన నేడు. సంతానం లేక నాయన ఎన్నెన్నో పూజలు చేయంగా ఆ బ్రహ్మదేవుని వరము చేత అమ్మా నువ్వు బాధపడకు, ఇక నీకు సంతానం కలుగుతుందని ఆ యొక్క అల్లి వృక్షముల అల్లి పువ్వుల తమ్ముడు అయ్యా చక్కని బాల ఉద్భవించనయ్యా
తందనానమో దేవనందనానా.
చక్కని బాల ఉద్భవించనయ్యా తందానా. అల్లి వృక్షముల చక్కని బాల ఉద్భవించదురుమా తందానా. అయ్యా, ఆ యొక్క అల్లి వృక్షముల చక్కని బాలిక జన్మించింది తమ్ముడు. ఆ సుశీలాదేవి పాండ్యరాజు ఆ యొక్క దొరికిన బాలం తీసుకొని మరి ఏం చేసిన తమ్ముడు, లేక లేక ఈ అల్లి వృక్షముల దొరికిందే ఈ బాలిక అని ఆ బాలికను ఎత్తుకొని చాలా సంతోషంతో వాళ్ళు ఏడుకొచ్చిన తమ్ముడు. రామ రామ రఘురామ రామ పాహి రామ పట్టాభిరామ. రామ రామ రఘురామ రామ పాహి రామ పట్టాభిరామ. పాండివా నగరము నేడు రానే వచ్చిరి వాళ్ళు విరుగురుగా. పాండివా నగరము నేడు రానే వచ్చిరి వాళ్ళు విరుగురుగా. విన్నవా తమ్ముడు, ఆ దొరికిన బాలికను ఎత్తుకొని ఆ బాండియా నగరం వచ్చారు తమ్ముడు. బాండియా నగరం వచ్చి 12 మంది దాసులు నిలబెట్టి ఆ యొక్క ఏడేడు మేడల్లా ఆ టూకుటి అలగట్టి ఆ టూకుటి అల మీద బాలికను పెట్టి బ్రహ్మాండమైనటువంటి ఆ లాలిపాటలు వాడుకుంటూ ఆ బాలికను పెంచుతున్నారు. మరి 12 మంది యాద బ్రాహ్మణుల విలువనంపి బాలిక మంచి రోజున దొరికిందా, రోజున దొరికిందా, ఏం పేరు పెట్టాలని ఆ బ్రాహ్మణులు వచ్చి ఏమంటున్నారయ్యా, ఓ పాండవ మహారాజా, ఓ సుశీలదేవి, మీకు లేక లేక ఈ బాలిక అల్లి వృక్షంలో దొరికింది బాలిక, ఈమె పేరు పెడుతున్నాను అయ్యా అల్లిరాణి పేరు పెట్టిందా ఆనాటి కాలముల నేడు. అల్లిరాణని పేరు పెట్టిందా ఆనాటి కాలాన నేడు. విన్నవా తమ్ముడు, అల్లి వృక్షముల పుట్టింది కాబట్టిగా ఈమె పేరు అల్లిరాణి పేరు పెట్టారు తమ్ముడు. ఆ ఈమె పుట్టగా దొరకగా సాదగా అంత బ్రహ్మాండంగా ఉంది అని అల్లిరాణి అనే పేరు పెట్టారు. బ్రాహ్మణులు ఎక్కడి వాళ్ళంతా అక్కడికి వెళ్ళిపోయారు. మరి వెళ్ళిపోయిన తర్వాత ఆ బాలిక ఏడు మెడల మీద తమ్ముడు, అయ్యా తందనానమో దేవనందనానా తందానా తందనానమో దేవనందనానా తందాన తందాన ఓ దేవనందనా. తరిగీట జంధరిత తరిగీట.
ఇంకొడతా.
ఎక్కడ?
ఓయ్, అవి పరకాశం మనకు రే.
పోతాయి. నువ్వు కొట్టరా.
కథ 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 నాగం చేస్తారు.
కొడతావా? కొడతావా?
ఏం కొట్టరాదు.
రాదు కాదు, ఒక్కసారి రాదు.
మేము ఎన్నో చూసినాం కానీ అది కథ రాదే.
ఇంకా ఉత్తరే కొడతా.
అది ఫెయిల్ అవుతుంది, ఫెయిల్ అవుతుంది.
అది వేరే.